నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా బంగారం అంటే చాలా ఇష్టం. అందులో ఆడవాళ్ళకి ఇంకొంచెం ఎక్కువే ఇష్టం. బంగారం రేటు ఎంత పెరిగినా, ఎంత బంగారం ఉన్నా ఇంకా ఏదో తక్కువైంది అన్న వెలితి వాళ్ళలో ఉండనే ఉంటుంది. అయితే పెరుగుతున్న ధరలు, making charges and wastage charges ఎక్కువగా ఉండటంతో కొనాలన్నా కొంత ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. కానీ Mukunda Jewellers లో మాత్రం వేస్టేజ్ ఛార్జెస్ చాలా తక్కువ. అండ్ you know what, వీళ్ళదే ఫ్యాక్టరీ అవుట్లెట్ కావడంతో మేకింగ్ ఛార్జెస్ అయితే జీరో. సో మరి Mukunda Jewellers లో ఈ విషయం తెలిసిన తర్వాత ఆడవాళ్ళంతా కూడా వెంటనే షాప్కి వచ్చేసి బంగారం కొనడం స్టార్ట్ చేశారు. సో ఇంతగా ఎందుకు వెళ్తున్నారు, వీళ్ళ దగ్గర స్పెషల్స్ ఏంటి అని తెలుసుకుందామని నేను కూడా Mukunda Jewellers కి వచ్చేసాను. సో ఈ Mukunda Jewellers వచ్చేసి రాణి రుద్రమాదేవి ఏలిన గడ్డ ఓరుగల్లు గడ్డపై ఉందన్నమాట. సో హనుమకొండలో మెయిన్ చౌరస్తాలో అందరూ అందుబాటులో వచ్చే విధంగా Mukunda Jewellers అయితే ఉంది. సో డిసెంబర్ ఫోర్టీన్త్న లాంచ్ చేశారు. వీళ్ళ దగ్గర చాలా స్పెషల్స్ ఉన్నాయంట. మెయిన్లీ వీళ్ళ దగ్గర లైట్ వెయిట్ జ్యువెలరీ చాలా స్పెషల్ అనమాట. మరి అవేంటో, వీళ్ళ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఎన్ని వెరైటీ డిజైన్స్ ఉన్నాయో తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. Let's go. Jewellery పేరేంటో తెలుసు కదా, Mukunda Jewellers. సో ముకుందుడు మనకి ఎదురుగా కనిపిస్తాడనమాట. ఎంత చక్కగా ఉన్నాడు కదా, ఆయన ఎంత అందంగా ఉన్నాడో వీళ్ళ జ్యువెలరీ కూడా అంతే అందంగా ఉంటుంది. సో మనం గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే మనకి రైట్ సైడ్ వచ్చేసి black beads and ear rings ఉంటాయి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసినట్లయితే light weight chains, bracelets, bangles and ear rings కూడా ఉన్నాయన్నమాట. మొత్తంగా గ్రౌండ్ ఫ్లోర్ ఏం చూసినా కూడా అన్నీ కూడా లైట్ వెయిట్లో ఉంటాయి. సో ఎవరికైనా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అన్నా, మీకు లైట్ వెయిట్ జ్యువెలరీ కావాలి అన్నా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఆగిపోతే సరిపోతుంది అనమాట. So ground floor complete light weight jewellery. So and Mukunda Jewellers light weight jewellery అనేది చాలా ప్రత్యేకం. సో ఆ వీడియోస్ అన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తాను, డెఫినెట్గా చూడండి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే హనుమకొండ చౌరస్తాలో ఉన్నటువంటి Mukunda Jewellers వచ్చేసి పర్చేస్ చేయండి. స్వాతి గారు చెప్పండి, సిక్స్ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అంటున్నారు చాంద్బాలీస్, వినడానికి షాకింగ్గా ఉంది. ముందుగా ఆ డిజైన్తో స్టార్ట్ చేద్దాం. Six గ్రామ్స్.
okay madam, మన దగ్గర ఏంటంటే స్టార్టింగ్ వచ్చేసి సిక్స్ గ్రామ్స్ నుంచి లైట్ వెయిట్లో హెవీగా కనిపిస్తాయి మేడం.
ఓకే,
ఇది ఒక ట్వంటీ ఫిఫ్టీన్ గ్రామ్స్ అన్నా కూడా అనుకుంటారు, కాకపోతే నమ్మేస్తారు.
నమ్మేస్తారు.
కాకపోతే ఏంటంటే సిక్స్ గ్రామ్స్ నుంచి దీంట్లో వచ్చేసి పల్స్, మనకి సీజెడ్స్, రూబీస్ దీంట్లో అన్ని మిక్సప్ అయి ఉంటాయి మేడం.
ఓకే,
ఇది శారీస్కి అయినా డ్రెస్కి అయినా వేసుకోవచ్చు, బాగా ట్రై హెవీగా కనిపిస్తుంది.
యా, చాలా హెవీగా కనిపిస్తూ ఉంటాయి.
సో సిక్స్ గ్రామ్స్ అంటే ఎవరైనా నమ్ముతారా? చూడడానికి చాలా హెవీగా కనిపిస్తుంది, బట్ సిక్స్ గ్రామ్స్లోనే చాలా చక్కగా పర్ల్స్ ఇచ్చారు, రూబీస్ ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయి. చూడడానికి చాలా హెవీగా కనిపిస్తుంది. ఎలాంటి శారీ పైన అయినా సరే హెవీగా జ్యువెలరీ వేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. బట్ జస్ట్ సిక్స్ గ్రామ్స్ అంట. సో ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయి, అన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. సో మీరు నాకు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారా? యా,
ఇది వచ్చేసి ఏంటంటే మేడం మనకి ఇది నక్షి వర్క్ మేడం. నక్షిలో మనకి నక్షి నక్షిలో ఏంటి ఆనెక్స్ వస్తాయి, పల్స్, బీట్స్, బీట్స్ తోటి హెవీగా అనిపిస్తాయి మేడం.
నక్షి. ఓకే.
మనకి ఇది వచ్చేసి ఫోర్టీన్ గ్రామ్స్లోనే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ లాగా కనిపిస్తుంటుంది ఇది.
ఓ నిజంగా చూడడానికి నేను ఏదో హెవీ వెయిట్ అనుకున్నా. సో ఈవెన్ పట్టుకుంటే కూడా చాలా వెయిట్గా కనిపిస్తున్నాయి. చాలా హెవీగా ఉంటుంది ఇది డిజైన్.
ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ మోడల్ నక్షి కదా మేడం.
ఓకే
దీంట్లో మనకి లక్ష్మీదేవి వస్తుంది, పోటాస్ వస్తాయి, ఆనెక్స్, పల్స్, ఇందులో డిజైనింగ్ ఇలా వస్తుంది మేడం. చాలా ట్రెండింగ్ ఉంటుంది.
ఓకే
డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర చాలా కలెక్షన్స్.
ఓకే చూడ్డానికి ఏదో ట్వంటీ ప్లస్ అలా కనిపిస్తుంది, బట్ జస్ట్ ఫోర్టీన్ గ్రామ్స్లో ఇప్పుడు చాలా ట్రెండీ ఈ డిజైన్స్. సో అండ్ హెవీగా ఉంది. గ్రీన్ కలర్ శారీస్ పైన, పట్టు చీరల పైన ఎక్కువగా చాలా బాగుంటుంది చూడడానికి. హెవీ జ్యువెలరీలా కనిపిస్తుంది, బట్ జస్ట్ ఫోర్టీన్ గ్రామ్స్ అంట.
త్రీ బుట్టాస్ ఉంటాయి మేడం. మనకి ఫినిషింగ్ వచ్చేసి నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది.
ఓకే
నాకు లక్ష్మీదేవి ఎలా ఉంది, ఇట్లా మనకి డిజైనింగ్ ఎలా ఉంది, నీట్గా కనిపిస్తుంది. బుట్టాస్ వస్తాయి, త్రీ బుట్టాస్. మనకి దీంట్లో వెయిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటాయి మేడం.
ఓకే
కానీ ఇది చాలా హెవీగా నీట్గా ఫినిషింగ్ చాలా బాగుంటుంది ఇది. దీంట్లో కూడా మనకి రూబీ, ఎమ్రాడ్స్, పల్స్, బీడ్స్ అన్నీ మిక్సప్ అయ్యి వస్తాయి మేడం.
యా
ఏ శారీకైనా ఏ డ్రెస్సెస్కైనా అన్నిటికీ మ్యాచ్ అవుతుంది,
ఓకే, సో ఇందులో పింక్ గ్రీన్ కూడా ఉంది కాబట్టి ఏ సారీ పైన వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. అదే మోడల్లో మనకి ఇలా ఈ టైప్లో తక్కువ వెయిట్లో కూడా వస్తాయి మేడం.
ఓకే.
నైన్టీన్ గ్రామ్స్లో సేమ్ మోడల్, కాకపోతే ఏంటంటే కొంచెం హెవీగా ఉంటుంది, ఇది కొంచెం లైట్గా కొంచెం చిన్నగా కనిపిస్తుంది.
ఓ ఇది ఎక్కడ లైట్ కనిపిస్తుంది చూడడానికి, ఇది కూడా హెవీగానే ఉంది. అండ్ ఇది కూడా ఏ కలర్ శారీ పైన వేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండేలా ఉంది.
చాందుబాలి, చాందుబాలిలో మనకి పికాక్స్ వస్తాయి మేడం. డిఫరెంట్గా ఉంటుంది ఇది కూడా.
Okay
Ruby, emeralds, pearls, beads, peacocks ఇలా సైడ్స్కి వస్తాయి అన్నట్టు.
okay ఓకే ఈ పీకాక్ కటింగ్ కూడా చూసారా ఎంత చక్కగా ఉందో. సో ఫెదర్స్ ఉంటాయి కదా పీకాక్కి, నీట్గా అలా కట్ చేశారు. మీరే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా?
Own madam.
Yeah, చాలా చాలా బాగుంది. చూడండి ఈ ఫెదర్స్ చూడండి, నీట్గా పీకాక్కి ఎలా అయితే ఫెదర్స్ ఉంటాయో సో అంత నీట్గా కట్ చేశారు. అండ్ చాలా చాలా బాగుంది. Two sides peacocks.
Neat finish finishing అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది మేడం.
యా
ఇది వచ్చేసి కోరల్ మేడం. కోరల్లో మనకి పికాక్స్ వచ్చేసి రూబీ, ఎమ్రాడ్స్, పల్స్, లక్ష్మీ అమ్మవారు. ఇది కూడా ఫినిషింగ్ అనేది neat finishing, trending model madam. ఇది డిఫరెంట్గా ట్రెండింగ్ ఉంటుంది.
అవును.
యూనిక్ పీసెస్, ఇలాంటి పీసెస్ అంటే వన్ వన్ టూ టూ అలా ఉంటాయి.
ఓ ఫస్ట్ ఇమీడియట్గా చూడంగానే అనిపించింది అయితే కామెంట్ చేయండి. నాకైతే ఇది డెఫినెట్గా ట్వంటీ ప్లస్ ఉంటుంది అనుకున్నా, బట్ ట్వెల్వ్ గ్రామ్స్ నమ్ముతారా? అసలు నేనైతే నమ్మలేదు ఆవిడ చెప్పేంత వరకు. జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్లో ఇంత చక్కగా అండ్ చాలా యూనిక్ పీస్ డెఫినెట్గా చెప్పుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు, తర్వాత పీకాక్స్ ఉన్నాయి, ఎమరల్డ్స్. చాలా చాలా యూనిక్ పీస్ ఇది, చాలా నచ్చింది నాకైతే.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ కలెక్షన్ మేడం. మన కింద బుట్టాస్ వస్తాయి, ఈ బీట్స్, పల్స్, ఇది ఆనెక్స్ టైప్ అలా వస్తుంది మేడం.
ఓకే
సెమీ ప్రీషియస్ వస్తాయి ఈ గర్ల్స్లో మనకి సెమీ ప్రీషియస్ ఉంటుంది.
ఓకే సో ఇది హ్యాపీగా హెవీ డ్రెస్సెస్ పైన కూడా వేసేసుకోవచ్చు.
లైట్ వెయిట్లో మనకి హెవీగా కనిపిస్తుంది మేడం.
ఇదెంత వెయిట్?
ఇది ఎయిట్ గ్రామ్స్ ఉంది madam.
Eight, just eight grams.
Eight grams
బా, సో చాలా తక్కువ వెయిట్లో ఇంత మంచి జ్యువెలరీ నిజంగా ముకుందాలో చెప్తే విన్నాను కానీ బట్ లైవ్గా వచ్చి చూస్తే కానీ తెలుస్తుంది ఇంత మంచి జ్యువెలరీ ఇంత తక్కువ వెయిట్లో ఉందా అని చెప్పేసి. సో ఇందాక మనం చాంద్బాలీస్ చూసాం కదా, ఇప్పుడు ఇక్కడ మనకు బుట్టాస్ ఉన్నాయి. సో బుట్టాస్ కూడా జస్ట్ టెన్ గ్రామ్స్ నుంచి ట్వంటీ గ్రామ్స్ వెయిట్లో హెవీ జ్యువెలరీలా కనిపించేటటువంటి జ్యువెలరీ ఇక్కడ ఉంది. సో ఇందాకే మనం ప్రతిసారి చెప్తున్నాం లైట్ వెయిట్ జ్యువెలరీ ఇక్కడ చాలా ప్రత్యేకం అనమాట. సో మన ముందు చాలా ఉన్నాయి బుట్టాస్. సో బుట్టాస్ ఇష్టపడిన అమ్మాయిలు ఎవరైనా ఉంటారా? డెఫినెట్గా ప్రతి ఫంక్షన్కి కూడా మనం హ్యాపీగా ఈ జ్యువెలరీ వేసుకొని వెళ్ళొచ్చు. మెళ్ళ ఏం లేకుండా హ్యాపీగా హెవీ బుట్టాలు ఉన్నాయనుకోండి చాలా గ్రాండ్గా కనిపిస్తుంది కదా. సో మరి టెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయిపోయిందంటే సో ఎలా ఉన్నాయేంటో స్వాతి గారిని అడిగి తెలుసుకుందాం. స్వాతి గారు.
మేడం మన దగ్గర ఏంటంటే స్టార్టింగ్ వచ్చేసి మనకి హెవీగా కనిపించే విధంగా అయితే టెన్ గ్రామ్స్ నుంచి ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి మనకి టోటల్గా ఇది పికాక్ వస్తుంది మేడం.
ఓకే
మనకి పికాక్స్, రూబీ ఎమ్రాడ్స్, మనకి ఇవి ఏంటి అంటే చిన్న చిన్న మువ్వలు, మువ్వలతోటి మిడిల్లో మనం ఏమన్నా డ్రాప్ కూడా పెట్టుకునేటట్టు కూడా ఉంటాయి ఇందులో.
ఓకే ఓకే శారీ మ్యాచింగ్లో బాల్ పెట్టుకోవచ్చు.
శారీ మ్యాచింగ్లో ఇలా వస్తుంది మేడం డిజైనింగ్. మనకి ఫినిషింగ్ అనేది నీట్ ఫినిషింగ్ ఉంటుంది ఇది. ఇవి వచ్చేసి ఇక ఎలిఫెంట్స్ వస్తాయి, ఏనుగులు.
ఓకే
దీనిలో వచ్చేసి మనకి రూబీ ఎమ్రాడ్స్ అన్నీ ఉంటాయి మేడం ఇందులో.
ఓకే యా
ఇది కూడా మన అన్నిటికీ మ్యాచ్ అవుతుంది.
ఓకే చూసారా, లక్ష్మీ అమ్మవారు చుట్టూ ఏనుగులు, రూబీ అండ్ ఎమరల్స్తో చాలా చాలా అందంగా ఉంది. అండ్ జస్ట్ లెవెన్ గ్రామ్స్ వెయిట్లో. సో చుట్టూ కూడా అమ్మవార్లు ఉన్నారు, ఒక సెంటర్లోనే కాదు సైడ్స్ నుంచి చూసినా కూడా మనకి అమ్మవారు కనిపిస్తున్నారు. అట్ the same time అమ్మవారితో పాటు మనకి ఏనుగులు కూడా ఉన్నారు సైడ్స్కి. సో ఎప్పుడైనా సరే ఏనుగులు అమ్మవారి పైన ఇలా వర్షిస్తున్నట్టుగా కానీ ఉన్నట్లయితే అదృష్టం కలిసి వస్తుంది అంటారు కదా. సో ఈ బుట్టాలు తీసుకుంటే కూడా అలాగే ఉంటుందేమో. సో లెవెన్ గ్రామ్స్ వెయిట్లోనే ఇంత హెవీ జ్యువెలరీ ఉంది. Yes, so next
next వచ్చేసి ఇవన్నీ సీజెడ్స్ వస్తాయి మేడం. సీజెడ్స్లో మనకి ఇది పచ్చి వర్క్లో వస్తుంది. పచ్చి వర్క్లో నీట్ ఫినిషింగ్ ఉంటుంది మనకి.
okay
ఇదేంటంటే కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది మేడం, నైన్టీన్ గ్రామ్స్, కానీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ లాగా ఉంటుంది హెవీగా.
nineteen grams.
దీంట్లో మనకి బీట్స్, పల్స్, రూబీ, ఎంబ్రాయిడ్స్, ఇందులో పికాక్స్ కూడా వచ్చాయి చూడండి. మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది అన్నట్టు త్రీ డీ కలెక్షన్లో.
ఎస్, అవును.
ఇది వచ్చేసి ఎయిటీన్ క్యారెట్స్ వస్తుంది మేడం.
ఓకే
ఎయిటీన్ క్యారెట్స్లో మనకి ఓన్లీ సీజెడ్సే ఉంటాయి, ఎక్కువ సీజెడ్స్ ఉంటాయి. ఎయిటీన్ క్యారెట్లో మనకి ఏంటంటే twenty twenty two carat finishing వస్తుంది. ఇది చాలా ట్రెండింగ్గా.
ఓకే,
ఇది మనకి ఏంటంటే బుట్ట కూడా చాలా హెవీగా ఉంటుంది, నిండుగా ఉంటుంది.
అవును. Okay, eighteen carat gold rate కూడా తక్కువే కదా మనకి.
మనకి గోల్డ్ రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ట్వంటీ టూకి వేరే ఉంటుంది, ఎయిటీన్కి వేరే వస్తుంది.
అండ్ ఈవెన్ ఎయిటీన్ క్యారెట్స్ చాలా స్ట్రాంగ్ అనుకుంటా.
స్ట్రాంగ్ గట్టిగా వస్తుంది అన్నట్టు మనకి.
ఓకే
అంటే దీనిలో వేస్టేజ్ వల్ల మేకింగ్ పడుతుంది అన్నట్టు.
ఓకే.
ట్వంటీ గ్రామ్స్లో మనకి కుందన్ మోడల్ ఉంది మేడం. కుందన్ వర్క్ వస్తుంది. ఇదేంటంటే మొత్తం కుందన్లో మనకి రూబీ వస్తుంది. ఇవి కుందన్ సీజెడ్స్ వస్తుంది. కుందన్లో మనకి రూ రూబీ కలరు అంటే గ్రీన్ అండ్ పింక్ అలా వస్తున్నాయి మేడం. దానిలోనే కింద పల్స్, కింద బీట్ కూడా వస్తుంది. మనకి లక్ష్మీ అమ్మవారు చుట్టూ వచ్చేసి మనకి కుందన్స్ అనేది మొత్తం టోటల్గా రౌండ్ అప్లో వస్తాయి. బుట్టాకి లక్ష్మీ అమ్మవారు వస్తుంది. యాంటిక్ మేడం, యాంటిక్లో బ్లాక్ పాలిష్ వస్తుంది.
ఓకే,
బ్లాక్ పాలిష్లో మనకి ఏంటంటే ఆనెక్స్ వస్తుంది. ఆనెక్స్లో పోటాస్. ఇవేంటంటే మనకి గోల్డ్ మువ్వలు అన్నట్టు.
balls.
గోల్డ్ మువ్వల్లో మనకి హెవీగా వస్తుంది. కింద ఏంటంటే బీట్ వస్తుంది. ఇదేంటంటే మనకి లైట్ వెయిట్ ట్వంటీ టూ ఉంటుంది మేడం. కాకపోతే మనకి థర్టీ గ్రామ్స్ అంత కనిపిస్తుంది. ఇది హెవీగా చాలా బాగుంటుంది.
Yes, చూడడానికి డిజైన్ అలాగే ఉంది.
ఫినిషింగ్ వచ్చేసి నీట్ ఫినిషింగ్. మనకు పికాకు ప్లస్ లక్ష్మీ అమ్మవారు అన్నీ ఉంటాయి ఇక్కడ. చిన్న మువ్వలతోటి బుట్ట కూడా బాగుంటుంది.
సో యాంటిక్ పీస్ సీరియస్గా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లీన్గా నీట్ ఫినిషింగ్ ఉంది. లక్ష్మీ అమ్మవారు కానీ పక్కన పీకాక్స్ కానీ చాలా చక్కగా ఉంది. బట్ ఇది కూడా జస్ట్ ట్వంటీ గ్రామ్స్ వెయిట్ అని అంటే ఎవరు నమ్మలేరేమో. చూడడానికి చాలా హెవీగా కనిపిస్తుంది. ఏ ముప్పై గ్రాముల పైన ఉంటుంది, మూడు తులాల పైన ఉంటుంది అంటే నమ్మేస్తారు ఖచ్చితంగా, అంత హెవీగా కనిపిస్తుంది. బట్ చాలా తక్కువ వెయిట్లో చాలా చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి మకర కుందనాలు మేడం.
మకర కుందనాలు
ఓల్డ్లో ఓల్డ్ అంటే మోడల్ వచ్చేసి ఓల్డ్, కాకపోతే ఇప్పుడు మళ్ళీ న్యూ ట్రెండ్ అయిపోయింది అన్నట్టు.
ట్రెండ్ అయిపోతుంది. Old is gold అంటారు కదా.
Old is gold. ఇది ఏంటంటే మనకి మువ్వలు వస్తే మనకి రూబీ ఎమ్రాడ్స్ ఇలా డిజైనింగ్లో మన కింద బుట్ట వస్తుంది మేడం.
యా,
చాలా బాగుంటుంది. ఎక్కువ కలెక్షన్ ఎక్కువ మూవ్ అవుతుంది ఇలాంటి కలెక్షన్స్ కూడా.
సీరియస్గా మకర కుందనాలు ఇంతకుముందు పెద్దవాళ్ళకి చూసే వాళ్ళమి, బట్ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతుంది. ఎంతైనా ఓల్డ్ is gold కదా. సో పాతవన్నీ మళ్ళీ ఒకసారి రీకాల్ చేసుకున్నట్టుగా మనము మకర కుందనాలు కూడా ఈ మధ్య చాలా ట్రెండ్ అయిపోతున్నాయి అండ్ చాలా బాగుంది. వెయిట్ ఎంత ఉందండి ఇది?
వెయిట్ వచ్చేసి మనకి twelve grams Madam.
Twelve grams. Just twelve గ్రామ్స్లో మకర కుందనాలు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. సో వీటిని కూడా ఎంత చక్కగా పట్టు చీరల పైన కానీ కట్ వేసుకున్నాము అని అంటే మాత్రం జస్ట్ ఈ ఇయర్ రింగ్స్ చాలు, ఇంకా వేరే జ్యువెలరీ వేసుకోకపోయినా కూడా చాలా అందంగా కనిపిస్తారు డెఫినెట్గా.
చాలా ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంది. మీకు కూడా ఇది సేల్స్ ఎక్కువే ఉన్నాయా?
ఎక్కువే ఉన్నాయి మేడం.
Okay, right. So
ఇంకా నెక్స్ట్ వచ్చేసి డబల్ బుట్ట వస్తుంది మేడం. ఇది ఇది కూడా సేమ్లో మీకు ఇందాక చెప్పిన మోడల్ లాగానే, కాకపోతే ఇది యాంటిక్లో మనకి ఫినిషింగ్ అనేది గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది, గోల్డ్ పాలిష్ వస్తుంది. ఆ పాలిష్లో మనకి ఈ మువ్వలు ప్లస్ రూబీ ఎమ్రాయిడ్స్ పల్స్ పల్స్లో ఇప్పుడు డిఫరెంట్గా దాంట్లో పల్స్ మీద చిన్నగా గోల్డ్ పూస టైప్ పెట్టారు.
okay, పూస.
ఇక్కడ పోటాస్, ఇక్కడ పోటా వచ్చింది మేడం.
ఓకే,
దీంట్లో కూడా బాగా ట్రెండ్ అవుతుంది డబల్ బుట్టాస్.
అవును, చాలా బాగుంది. డబుల్ బుట్టాస్ జనరల్లీ నేను దగ్గర నుంచి చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం, బట్ వింటూ ఉంటాను. బట్ సీరియస్గా చాలా చాలా బాగుంది. యాంటిక్ పీస్ ఇది కూడా
యాంటిక్ మేడం.
ఫినిషింగ్ చాలా చాలా అందంగా ఇచ్చారు. రెండు కూడా యాంటిక్ పీసెస్. ఇది కూడా వెయిట్ ఎంత అన్నారు? ఇది ఎంత ఉంది?
అది సెవెంటీన్ మేడం, ఇది వచ్చేసి ఫిఫ్టీన్.
ఇది ఫిఫ్టీనా, ఇది సెవెంటీనా? ఓ
ఇదేంటంటే పల్స్ వస్తుంది, దాంట్లో గోల్డ్ మువ్వలు వస్తాయి madam.
okay. So same double buttas,
దీంట్లో ఏంటంటే మనకి లక్ష్మీదేవి ఐడల్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకి peacocks design type వస్తుంది,
ఒక design, yeah
leaf design type వస్తుంది.
leaf design వచ్చింది. అక్కడ లక్ష్మీ అమ్మవారు వచ్చారు, పీకాక్స్తో వచ్చింది అది.
లక్ష్మీ అమ్మవారు వచ్చి
అండ్ మధ్యలో కింద వచ్చేసి మనకి పర్ల్స్ ఉన్నాయి. సో అది సెవెంటీన్ గ్రామ్స్ అండ్ ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్.
పల్స్ వస్తుంది. అవును.
చాలా బాగున్నాయి.